మనం ఈ వీడియోలో pm kisan గురించి చూద్దాం. pm kisan 21వ విడత ఈ రైతులకు డబ్బులు జమ. pm Kisan Samman నిధి అనే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ప్రతి రైతుకి 2000 జమ చేయబడతాయండి. అయితే ఇది 3 విడతల్లో మొత్తం 6000 అనేది రైతుల ఖాతాలో జమ చేయబడతాయి. ఇక్కడ మనం చూస్తే <clears throat> September 26న ఆల్రెడీ హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ ఈ 3 రాష్ట్రాలకి ఆల్రెడీ సుమారు 27 లక్షల మందికి 540 కోట్ల పైగా <clears throat> amount అనేది రైతుల ఖాతాలో జమ చేయబడ్డాయి. అలాగే ఇటీవల జమ్మూ కాశ్మీర్లో కూడా వరద ప్రభావిత రైతులకు కూడా అక్టోబర్ 7న ఆల్రెడీ ఈ amount అనేది విడుదల చేయబడ్డాయండి. ఇప్పుడు మిగిలిన రాష్ట్రాల్లో అంటే మన ఇక్కడ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా 21వ విడత డబ్బులు త్వరలోనే జమ అవుతాయి అని ఈ విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ amount అనేది మ్యాక్సిమం దీపావళి పండుగ ఆ రోజులో లోపు కానీ లేకపోతే అక్టోబర్ చివరి వారంలో కానీ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ డబ్బులు మీ ఖాతాలో జమ చేయాలంటే కంపల్సరీగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈకేవైసీ అనేది కంపల్సరీగా పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే ఆధార్కి మీ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్గా amount అనేది మీ amount పడతాయి బ్యాంక్ అకౌంట్లో. అలాగే ల్యాండ్ సీడింగ్, భూమి ధృవీకరణ కూడా చేయించుకోవాల్సి వస్తుందండి. ఇవన్నీ కూడా మీ దగ్గరలో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఇవన్నీ కూడా మీకు చేస్తారండి. ఈ పనులు ఏవైతే నేను చెప్పానో ఈ 3 పనులు పూర్తి చేయని రైతుల ఖాతాల్లోకి 21వ విడత డబ్బులు ఆగిపోయే అవకాశం ఉంటాయండి. ఇవి కూడా మీరు స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంలో రైతు భరోసా కేంద్రంలోకి వెళ్ళినా కూడా వాళ్ళు చూసి చెప్తారండి. సో మొత్తం ఈ పథకం కింద నేను ముందే చెప్పాను, 6000 అనేది 3 విడతల్లో జమ చేస్తారండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.